Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడులో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభార్త చెప్పిందండి. ఎవరైతే సెప్టెంబర్ 1వ తేదీన పెన్షన్ తీసుకోవాలనుకుంటున్నారో ఖచ్చితంగా ఈ విధంగా అయితే పెన్షన్ అయితే తీసుకోవాలండి. ఎందుకంటే పెన్షన్ విధానాన్ని అనేది రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా అయితే మార్చిందండి. ఈ నెలకు సంబంధించి వీరికైతే పెన్షన్లు అయితే పంపిణీ చేయడం లేదండి. వీరికి మాత్రమే పెన్షన్లు అయితే పంపిణీ చేస్తున్నారండి. అది ఎవరికి పెన్షన్ పంపిణీ చేస్తున్నారు, ఏ విధంగా మీరు పెన్షన్ తీసుకోవాలి అనేది చెప్తాను. అదేవిధంగా పెన్షన్స్ ఎప్పటి నుంచి ఎగ్జాక్ట్లీ పంపిణీ చేస్తున్నారు అనేది కూడా చెప్తానండి. రాష్ట్రంలో కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి ఇస్తారని కూడా చెప్తానండి. ఏ విధంగా అప్లై చేసుకోవాలని కూడా చెప్తానండి. రాష్ట్రంలో 4,76,000 మంది పెన్షన్లకు సంబంధించి స్క్రీనింగ్ టెస్టులు అయితే రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిన తర్వాత వారందరికీ కూడా వారి యొక్క పెన్షన్ పైన న్యూ సదరం సర్టిఫికేట్స్, న్యూ డేటా ప్రకారం అయితే డాక్టర్ల చేత టెస్టులు అయిపోయిన తర్వాత వారికి అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఇచ్చి ఇందులో 1,08,000 మంది అయితే అర్హత కోల్పోయిన వారు ఉన్నారండి. అంటే 4,76,000 మందిని టెస్టులు చేయగా వారిలో కొంతమంది ఏ అయితే అర్హత లేకుండా కొంతమంది పెన్షన్లు తీసుకుంటారో అలాంటి వాళ్ళు పెన్షన్లకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే 1,08,000 మందిని అయితే గుర్తించి వారికి అయితే నోటీసులు అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. నోటీసులు ఏమనండి, న్యూ డేటా ప్రకారం చూసుకుంటే కనుక 40% కన్నా దిగువ ఉన్నటువంటి వారందరూ కూడా అర్హత అయితే కోల్పోతారండి. అదేవిధంగా 15,000 రూపాయలు పెన్షన్ తీసుకుంటున్నారు అనుకోండి, వారు కూడా 85% కన్నా తక్కువ ఉంటే కనుక వారికి 6,000 రూపాయల పెన్షన్ అనేది వస్తుందండి. ఎందుకంటే 85% పెన్షన్ 85% కన్నా తక్కువ ఉంటే ఇంకా మామూలుగా నార్మల్గా 40% అబవ్ ఉంటారు కాబట్టి వారికైతే 6,000 రూపాయల పెన్షన్ అనేది, దివ్యాంగ పెన్షన్ అనేది నార్మల్ పెన్షన్ అయితే వస్తుందండి. ఇలాంటి వారు కూడా ఉన్నారండి. సో ఎవరైతే పూర్తిగా పెన్షన్ కోల్పోయిన వారు కావచ్చు, ఎవరైతే పెన్షన్ తగ్గిన వారు కావచ్చు, వీరందరూ కూడా అప్పీల్ చేసుకున్నారండి. 1,35,000 పైగా అయితే అప్పీల్ దరఖాస్తులు అయితే వచ్చిందని చెప్పేసి అన్నారండి. ఇంకా చాలామంది కూడా నిన్నటి రోజున కూడా అప్లై అయితే చేసుకున్న అప్పీల్ చేసుకున్నారు. అంటే ఇక్కడ 29 నిన్నటితో లాస్ట్ డేట్ అండి అప్పీల్ చేసుకోవడానికి, నిన్న సాయంత్రంతో లాస్ట్ డేట్ అప్పీల్ చేసుకోవడానికి. విలేజ్లో అయితే కనుక ఎంపీడీఓ వారికి అప్పీల్ చేసుకున్నారండి. ఇక రూరల్ ప్రాంతాల్లో అంటే ఇక్కడ మనకి అర్బన్ ప్రాంతాల్లో చూసుకుంటే కనుక అర్బన్ ఏరియాలు, మున్సిపాలిటీలు ఇక్కడ చూసుకుంటే కనుక కమిషనర్ గారికి అయితే అప్పీల్ చేసుకున్నారు అప్లికేషన్స్ ద్వారా. అయితే ఇలా అప్పీల్ చేసుకున్న వారు ఎవరైతే ఉన్నారో, దరఖాస్తులు చేసుకున్న వారు ఉన్నారో, సో వీరందరికీ కూడా పెన్షన్లు అయితే ఇవ్వాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించిందండి. మరో పక్కన చూసుకుంటే కనుక ఇలాగే వీరందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్లు అయితే పంపిణీ చేయాలని చెప్పేసి అయితే సూచించిందండి. అయితే ఇక్కడ ఎవరికి పెన్షన్లు పంపిణీ చేస్తారంటే ఎవరికైతే అర్హత ఉందో వారికైతే పెన్షన్లు అయితే పంపిణీ అయితే మ్యాక్సిమం అయితే చేస్తారండి. ఇలాగ చేస్తారా లేదని చెప్పేసి ఎవరు నిర్ణయిస్తారంటే ప్రభుత్వమే నిర్ణయిస్తుందండి. ఎందుకంటే ఇప్పటికే గ్రామ వార్డు సచివాలయాలకైతే వారికి పెన్షన్లు ఎవరెవరికి పంపిణీ చేయాలి ఏంటని చెప్పేసి అయితే లిస్టులు అనేది ఇవ్వాలా కనుక రేపు కనుక మనకి వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. ఆ లిస్టుల ప్రకారమే పెన్షన్లు అనేది పంపిణీ చేస్తారు. మ్యాక్సిమం ఇక్కడ అర్హత లేని వారికి పెన్షన్లు ఇవ్వాలా అంటే ఇక్కడ చాలా వరకు ఇవ్వరండి, అర్హత ఉంటేనే ఇస్తారండి. ఒకవేళ కనుక వారికి అర్హత ఉంది కావాలనే వారి యొక్క పెన్షన్ అనేది ఆపేశారు అనుకుంటే కనుక అలాంటి వాళ్ళకి ఇచ్చినా పర్లేదు. కానీ అంటే అర్హత లేకుండా కూడా ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ అప్పీల్ చేసుకున్నారు అనుకోండి, అప్పీల్ చేసుకుంటే మాత్రం వారికి పెన్షన్ వస్తుందా అంటే రాకపోవచ్చండి. చాలా వరకు ఎవరికి ఇక్కడ 40% అబవ్ ఉండి 15,000 రూపాయలు పెన్షన్ తీసుకుంటున్న వారు ఫర్ ఎగ్జాంపుల్ తక్కువ పెన్షన్ పడ్డదండి వారికి, అంటే ఒక 15,000 రూపాయల పెన్షన్ తీసుకున్న వరకు 6,000 రూపాయల పెన్షన్కి వచ్చేసిందండి. సో అలాంటి వాళ్ళు అప్పీల్ చేసుకున్నారండి. వారికైతే ఇక్కడ పెన్షన్ ఇచ్చే అవకాశం అయితే ఉంటుందండి. అసలు అర్హతే లేని వారు, 40% కూడా అర్హత లేని వారు అప్పీల్ చేసుకుంటే మాత్రం వారికి మాత్రం పెన్షన్ అయితే ఇస్తామని చెప్పేసి అయితే ఎవరు అనుకోవద్దు. ఎందుకంటే చాలా వరకు ప్రభుత్వం ఏంటంటే ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉంటారో వారికి మాత్రం అప్పీల్ చేసుకున్న వారికి అయితే పెన్షన్లు అయితే ఇవ్వాలని సూచించింది. అదేవిధంగా ఎవరైతే ఎలిజిబిలిటీ ఉంటారో పక్కాగా వారికి నిజంగా ఈ యొక్క డిజబిలిటీ ఉంది అని చెప్పేసి ఎవరన్నా ఇక మిస్టేక్లు ఏమన్నా ఇక్కడ డేటా కనుక క్రియేట్ అయిందని వచ్చింది అని చెప్పేసి చూసుకున్నా కూడా ఇక్కడ ఏంటంటే అలాంటి వాళ్ళకి కూడా ఇచ్చే అవకాశాలు అయితే ఉంటాయండి. అంతేగాని చాలా వరకు అసలు అర్హత లేని వారు అప్పీల్ చేసుకున్నందు మాత్రం వారికైతే పెన్షన్ అనేది సెప్టెంబర్ నెల అయితే ఇవ్వరండి. చాలా వరకు రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే డేటా అనేది రిలీజ్ చేస్తుందండి. ఆ డేటా ప్రకారం అయితే పెన్షన్లు అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. అదేవిధంగా ఆగస్ట్ నెలకు సంబంధించి ఎవరైతే టెస్ట్లకి రాలేదో అలాంటి వాళ్ళు పెన్షన్లు అన్నీ కూడా ఇక్కడ ఏంటంటే తాత్కాలికంగా అయితే ఆపేశారండి. వారికి ఇస్తారా అంటే ఇక్కడ ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలనే చెప్పింది. అయితే మ్యాక్సిమం వారికి కూడా పెన్షన్ ఇచ్చే అవకాశాలు అయితే చాలా వరకు అయితే ఉంటాయండి. అదేవిధంగా ఫర్దర్గా వారు టెస్టులు కూడా చేయించుకోవాల్సి అయితే ఉంటుందండి. ఒకసారి ఇచ్చినా కూడా అది కంటిన్యూ అవ్వదండి. ఈ నెలకు సంబంధించి అయితే ఈ అప్డేట్ అయితే వచ్చింది కాబట్టి నెక్స్ట్ మంత్ మళ్ళీ వారి యొక్క టెస్టులకి అయితే కంపల్సరీ రావాల్సి అయితే ఉంటుంది. అలా వస్తేనే వారికి అయితే పెన్షన్ అనేది ఇవ్వాలా వద్దని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం గుర్తించడం జరుగుతుంది. మొత్తం మీద నిన్న 29తో అప్పీల్ చేసుకునే అవకాశం అయితే అందరూ కూడా కోల్పోయారండి. ఎవరైతే ఫర్దర్గా టెస్టులకు వస్తారో వారికైతే అప్పీల్ చేసుకోవడానికి అయితే అవకాశాలు అయితే ఇస్తారు. అంటే ఇక్కడ ఏంటంటే ఇక్కడ అప్పీల్ చేసుకోవడానికి మనం గతంలో చూసుకుంటే కనుక డేట్ అనేది చాలా వరకు కూడా ఏంటంటే ఎక్కువ శాతం అయితే ఇచ్చారండి. అంటే ఒక 30 రోజుల్లో అప్పీల్ చేసుకోవచ్చు అని చెప్పేసి అన్నారండి. కానీ ఏంటంటే ఇక్కడ ఇప్పటికే 1,35,000 పైగా అప్పీల్ చేసుకున్నారని చెప్పేసి ఇక్కడ ఏంటంటే డేటా వచ్చింది కాబట్టి చాలా వరకు అయిపోయారండి, మోస్ట్లీ అయిపోయారండి. ఇంకా అప్పీల్ చేసుకోవడానికి ఎవరున్నారండి? ఎవరో లేరు. మ్యాక్సిమం అందరూ అప్పీల్ చేసుకున్నట్టు. ఎవరన్నా అప్పీల్ చేసుకోకపోతే అలాంటి వాళ్ళు ఒకటో రెండో ఉండొచ్చు. కానీ చాలా వరకు చాలామంది అయితే అప్పీల్ చేసుకున్నారండి. ఇలా అప్పీల్ చేసుకున్నారు కాబట్టి ప్రభుత్వం కూడా ఇది క్లోజ్ చేసిందండి. క్లోజ్ చేసి వారిపైన మళ్ళీ ఏంటంటే రీటెస్ట్లు అయితే కండక్ట్ చేయడం జరుగుతుందండి. వారి యొక్క డేటా ప్రకారం, ఉన్నటువంటి డేటా ప్రకారం, అదేవిధంగా నిజంగా వీరికి ఒక డిజబిలిటీ ఉందా లేదా అని చెప్పేసి ఇలా చెక్ చేయడం జరుగుతుందండి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే అప్పీల్ చేసుకునే ప్రాసెస్ అయితే ఈ విధంగా అయితే కండక్ట్ అయితే చేస్తుందండి. ఇక అదేవిధంగా సెప్టెంబర్ నెలకు సంబంధించి అయితే అందరికీ కూడా పెన్షన్లు అయితే ఎవరికైతే అర్హత ఉంటుందో వారందరికీ కూడా పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. అర్హత లేని వారికి, పూర్తిగా అర్హత లేని వారికి పెన్షన్లు పంపిణీ చేస్తారని చెప్పేసి అయితే ఎవరు ఆశించద్దండి. ఎందుకంటే పూర్తిగా అర్హత లేకపోతే కనుక వారికైతే ఆ పెన్షన్లు అనేవి రావండి. కంపల్సరీ ఎవరికైతే అర్హత ఉండి 15,000 పెన్షన్ వారు 6,000 రూపాయల పెన్షన్కి వస్తారు కదండి, అలాంటి వాళ్ళు అప్పీల్ చేసుకున్న వారికి వస్తుంది. అదేవిధంగా ఎవరైనా కనుక వీరికి నిజంగా ఉంది కంపల్సరీ ఇంత పర్సంటేజ్లో ఈ యొక్క డిజబిలిటీ అనేది ఉంది, ఇప్పుడు న్యూ డేటా ప్రకారం చూసుకుంటే కనుక మిస్టేక్లు ఎలా వచ్చింది అనుకుంటే కనుక అలాంటి వాళ్ళు కూడా ఇచ్చే అవకాశాలు అయితే ఉంటాయండి. మిగతా వారికి అయితే ఇవ్వరండి. అసలు అర్హత లేని వారికి అయితే పెన్షన్లు ఇవ్వాలంటే ఇవ్వరండి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ప్రధానంగా ఈ టెస్టులు నిర్వహిస్తుంది దేనికండి? ఫేక్ పెన్షన్లు, బోగస్ పెన్షన్లు, ఇలాంటి పెన్షన్లు ఏమైనా ఉంటే తీసేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే గత జనవరి నుంచి కూడా ఈ టెస్టులు అనేది నిర్వహించడం అయితే జరిగిందండి. సో ప్రధాన టార్గెట్ కూడా ఇదే అండి. కాబట్టి ఇవన్నీ కూడా టెస్టులన్నీ కూడా నిర్వహించిన తర్వాత ఫైనల్లీ ఎవరికైతే అర్హత ఉంటుందో వారికి మాత్రమే ఈ యొక్క అర్హత బట్టి వారికి అయితే పెన్షన్లు అయితే ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం అనుకుంటుందండి. అందుకనే ఈ టెస్టులు కూడా నిర్వహించడం అయితే జరుగుతుందండి. రాష్ట్రంలో ప్రజెంట్ ఈ విధంగా అయితే పెన్షన్ తనిఖీలు అయితే జరుగుతున్నాయి కదండి. రాష్ట్ర ప్రభుత్వం వచ్చే నెలకి సంబంధించి సెప్టెంబర్ నెలకు సంబంధించి ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత కొత్త పెన్షన్లు అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే కల్పిస్తుందండి. రాష్ట్రంలో ఇప్పుడు దాకా కొత్త పెన్షన్ సంబంధించి అప్లికేషన్స్ అయితే ఓపెన్ చేయలేదండి. అంటే రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి వారి యొక్క ఆధార్ కార్డులో 50 సంవత్సరాల ఏజ్ ఉంటే వారికి అయితే కొత్త పెన్షన్లు అయితే ఇస్తామని చెప్పారండి, సామాన్య భద్రత పెన్షన్స్. అదేవిధంగా దివ్యాంగ్ పెన్షన్స్ కూడా ఇవ్వాల్సి అయితే ఉందండి. ఇప్పుడు దాకా దివ్యాంగ్ పెన్షన్స్ కూడా ఎవరికి కూడా అయితే మంజూరు చేయలేదండి కొత్త పెన్షన్లు. ఇవన్నీ కూడా ఒక న్యూ పోర్టల్ అయితే ఏర్పాటు చేసి అందరికీ కూడా వారి దగ్గర నుంచి దరఖాస్తులు తీసుకుంటే వారికి అయితే 1-2 నెలల్లోనే కొత్త పెన్షన్లు అయితే యాక్టివ్ కూడా చేస్తామని చెప్పారు. త్వరలో ఎవరైతే 50 సంవత్సరాలు ఏజ్ ఉన్నదో వారికి, అదేవిధంగా దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వారికి కొత్త పెన్షన్లు అయితే ఒక న్యూ పోర్టల్ ద్వారా అప్లికేషన్స్ అయితే వారి దగ్గర నుంచి అయితే తీసుకుంటారండి. తీసుకుని వారికి అయితే పెన్షన్లు అనేది శాంక్షన్ చేయడం అయితే జరుగుతుందండి. ఈ ప్రాసెస్ అనేది వచ్చే నెలకు సంబంధించి అయితే అప్డేట్ అయితే రాబోతుంది. ఎందుకంటే ఈ నెలకు సంబంధించి మనకి అదేవిధంగా ఈ యొక్క ప్రాసెస్, ఈ యొక్క ఏదైతే దివ్యాంగ పెన్షన్లు ఉన్నాయో ఈ హడావిడి అంతా మొత్తం కంప్లీట్ అవుతుంది కాబట్టి వచ్చే నెలకు సంబంధించి అయితే అప్డేట్ వచ్చే అవకాశాలు అయితే ఉంటాయండి. సో ఈ రకంగా ఏంటంటే త్వరలో అయితే కొత్త పెన్షన్ సంబంధించి అయితే రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ అయితే ఇవ్వబోతుందండి. అదేవిధంగా రాష్ట్రంలో ఈ యొక్క సెప్టెంబర్ నెలకు సంబంధించి చూసుకుంటే కనుక కంపల్సరీ పెన్షన్ తీసుకునే వారు వారి యొక్క ఆధార్ కార్డు, వారి యొక్క పెన్షన్ కార్డు ఏదైతే ఉంటుందో అదైతే కంపల్సరీ వారి దగ్గర అయితే పెట్టుకుని అయితే పెన్షన్ తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. అదేవిధంగా దివ్యాంగులు ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నారో వారు కూడా కంపల్సరీ మీ యొక్క దివ్యాంగ్ సర్టిఫికేట్ అనేది అట్లీస్ట్ జిరాక్స్ అయినా మీ దగ్గర అయితే పెట్టుకుని అయితే కంపల్సరీ పెన్షన్లు అయితే తీసుకోండి. ఎందుకంటే రాష్ట్రంలో పెన్షన్లు తనిఖీలు జరుగుతున్నాయి కాబట్టి కంపల్సరీ మీ నేమ్ ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసి మీకైతే పెన్షన్లు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఎందుకంటే న్యూ డేటా ప్రకారం అయితే ఇప్పుడైతే సెప్టెంబర్ నెలకు సంబంధించి అయితే న్యూ డేటా అనేది వస్తుందండి. ఈ డేటా ప్రకారం అయితే పెన్షన్లు అయితే పంపిణీ చేయబోతున్నారండి. అందుకనే ఈ మార్పులు అయితే పెన్షన్లు అయితే చోటు చేసుకున్నాయి. కంపల్సరీ చాలా జాగ్రత్తగా మీరైతే పెన్షన్ తీసుకోవాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా ఎవరు కూడా పెన్షన్లు అయితే స్కిప్ చేసుకోవద్దండి. చాలా వరకు ఈ 1-2 నెలల్లో కూడా చాలా వరకు తనిఖీలు అయితే జరుగుతున్నాయి కాబట్టి చాలా మంది పెన్షన్స్ అయితే ఆపి ఉన్నారు కాబట్టి కంపల్సరీ అందరూ కూడా పెన్షన్లు అనేది తూజా తప్పకుండా తీసుకోండి ఈ నెల వచ్చే నెల కూడా. ఎందుకంటే కంపల్సరీ ఈ యొక్క పెన్షన్లు అనేవి మీ నేమ్ వచ్చిందా లేదా, ఒకవేళ మిస్ అయిపోయిందా, ఇలాంటివన్నీ మీరు తెలుసుకోవాలన్నా కూడా మీకైతే కంపల్సరీ పెన్షన్ తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఒకవేళ తీసుకోలేదనుకోండి, మీరు ఒకవేళ మీ యొక్క పెన్షన్ రాకపోయినా అప్పుడు మీరు అప్పీల్ చేసుకోవడం కూడా మీకైతే అవకాశం అయితే ఉండదండి. అందుకనే కంపల్సరీ ఎవరు కూడా స్కిప్ చేయకుండా అందరూ కూడా పెన్షన్లు అయితే ఈ నెల వచ్చే నెల కూడా కంపల్సరీ అందరూ తీసుకోండి. పెన్షన్ తీసుకుంటేనే మీ పెన్షన్ ఒకవేళ పోనా కూడా మీరైతే అప్పీల్ చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంటుందండి. సో ఏ విధంగా సెప్టెంబర్ నెలకు సంబంధించి అయితే యథావిధిగా ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు కూడా 1-2 రోజుల్లోనే మ్యాక్సిమం అందరి పెన్షన్లు కూడా ఇచ్చేయడం అయితే జరుగుతుందండి. కంప్లీట్ చేయడం అయితే జరుగుతుంది. గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ అయితే ఇంటింటికి వచ్చి ఈ యొక్క పెన్షన్లు అయితే ఇవ్వడం జరుగుతుందండి.